కార్తీక దీపోత్సవ సమితి ఆధ్వర్యంలో ఈరోజు karimnagar గాంధీ రోడ్లోని టిటిడి కళ్యాణ మండపం ఆవరణలో బ్రహ్మశ్రీ పురాణం మహేశ్వర శర్మ నిర్వహణలో కార్తీక దీపోత్సవాన్ని వైభవంగా నిర్వహించారు. వేద మంత్రోచ్చరణలతో టిటిడి ప్రాంగణం మారుమ్రోగింది. వేలాది భక్తులు దైవ స్మరణతో దీపాలను వెలిగించారు. ఈ సందర్భంగా బీజేపీ నాయకులు పి సుగుణాకర్ రావు భక్తులను ఉద్దేశించి మాట్లాడుతూ భక్తి భావన, ఆధ్యాత్మికత మానవాన్ని చక్కటి మార్గంలో నడిపిస్తుందన్నారు. దైవ చింతనతో సమాజ హితం కొరకు పాటుపడతారని, అలాంటి భక్తి భావనను పెంపొందించాలనే ఉద్దేశంతో ఇలాంటి కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని చెప్పారు. దేశంలో ప్రజాస్వామ్య విలువలు, శాంతి భద్రతలు ఉండడానికి ప్రధాన కారణం మన సమాజంలో తరతరాల నుండి వస్తున్న ఆధారాలు, సాంప్రదాయాలు రిపీట్ ఆచారాలు, సాంప్రదాయాలు దోహదం చేస్తున్నాయని ఈ కార్యక్రమంలో పుర ప్రముఖులు, వేలాది భక్తులు మరియు గంప జగన్, హరికుమార్ గౌడ్, మహిపాల్, భాగ్య, శైలజ, విజయలక్ష్మి, దుర్గం మారుతి, తాడూరి బ్రహ్మం, నరహరి, పిట్ల స్వామి, రమేష్, జడి భగవాన్, మిరియాల్కర్ ఆనంద్, మొలుగురి కిషోర్, సతీష్, శ్రీధర్ మరియు తదితరులు పాల్గొన్నారు.
మరి దీనికి అధిక సంఖ్యలో భక్తులు, ఆధ్యాత్మిక చింతకులు వచ్చి పాల్గొంటున్నారు. మేము వాళ్ళందరికీ కూడా ఉచిత సదుపాయాలు కలగజేస్తున్నాం. సమాజంలో భక్తి భావన పెంపొందించాలని, సమాజం సరియైన దిశలో నడవాలంటే ఆధ్యాత్మికత మార్గమే సరియైన మార్గమని, ఒక మనిషి మనిషిలాగా జీవించడం, మనిషి సమాజ హితం కొరకు పాల్పడడం, సమాజం మనిషి వేరు కాదు, దైవం వేరు కాదు, మనిషిలోనే దేవుడు ఉన్నాడని చెప్తూ వస్తుంటాం మనం. అలాంటి దైవ భావన, మానవత్వాన్ని పెంపొందించే లక్షణంతో ఇలాంటి అనేక సమాజ హిత కార్యక్రమాలు చేస్తున్నాం. మరి ఎవరికైనా ఆధ్యాత్మిక చింతన, భక్తి భావన ఉన్నోళ్ళు ఎలాంటి చెడు పనులు చేయకుండా, అశాంతికి కారకులు కాకుండా మరి సమాజ హితం కొరకు పాల్పడుతూ ఉంటారు. ఆ భావన భక్ ప్రజలలో కలగజేయాలనే ఉద్దేశంతో, లక్ష్యంతో చేస్తున్నాం. మరొక ముఖ్యమైన విషయం, ఈ కార్తీక మాసానికి చాలా ప్రత్యేకత ఉంది. హరిహరులు ఇద్దరిని కూడా మనం పూజిస్తుంటాం. మరి కార్తీక మాసంలో ఇంతకుముందు శ్రీ పురాణం మహేశ్వర శర్మ గారు మనకు ప్రవచించారు అనేక విషయాలు. వారు చెప్పారు, ఈ మాసంలో దీప ఆరాధన చేస్తే, ముఖ్యంగా ఈ మాసంలోనే దీపారాధన ఎందుకు చేస్తుందంటే ఇప్పుడిప్పుడే చలి ప్రారంభమవుతుంది. గతంలో వేడి వాతావరణానికి అలవాటు ఉన్న మన శరీరాలు గతంలో తొందరగా చీకటి పడుతుంది.